Welcome to GMTV Telugu news. ముందుగా ప్రధానాంశాలు. ysrcp Congress ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్న ఆయా ప్రాంతపు నియోజకవర్గ ఇన్ఛార్జీలు, అలాగే విద్యార్థుల తరపున పోరుబాట ఉద్యమాన్ని శ్రీకారం చుట్టిన పార్టీ నేతలు, పార్టీ అధిష్టానం పిలుపు మేరకు జిల్లా కేంద్రాల్లో పోరుబాట ఉధృతం. ఈ నేపథ్యంలో పలమనేరు నియోజకవర్గం నుండి వెంకటేగౌడ, అలాగే పుంగనూరు నియోజకవర్గం ఎమ్మెల్యే పెద్దిరెడ్డి, మాజీ మినిస్టర్. ఆవిర్భావ దినోత్సవంతో పాటు విద్యార్థుల తరఫున పోరుబాటు కూడా జరిగింది. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ ప్రస్తుత ప్రభుత్వ ఎన్నికల ప్రచారంలో భాగంగా అనేక రకాలుగా ప్రజలను మభ్యపెట్టి సూపర్ 6 పథకాలను అందిస్తామని చెప్పి మోసగించారని అన్నారు. అలాగే మా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి చెప్పింది చేస్తాడు, చేసింది ఖచ్చితంగా అమలు జరుపుతాడని ఈ సందర్భంగా అధికార పార్టీ టీడీపీని ఉద్దేశించి మాట్లాడారు.
ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
సూపర్ 6, సూపర్ 6, అమ్మఒడి, అమ్మఒడి, fee reimbursement, fee reimbursement, Rythu Bharosa.
నీకు 15,000, నీకు 15,000, అమ్మఒడి, రైతు భరోసా, ఉచిత బస్సు, ఫీజు రియంబర్స్మెంట్.
ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలంతా చంద్రబాబు నాయుడు గోవిందా.
భరతనా, భరతనా.
వెడల్పుంటారు కదా, ఏడు అసలు జరగల్లా.
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జై జగన్! జై జగన్! వెంకటగౌడ గారి నాయకత్వం! వెంకటగౌడ గారి నాయకత్వం! జై జగన్! జై జగన్! జోహార్ వైఎస్ఆర్!
జోహార్ వైఎస్ఆర్!
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వెంకటగౌడ.
వెనక్కి పోండి, కొంచెం వెనక్కి పోతే మీరందరూ ఈ పక్క
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జోహార్. జోహార్ వైఎస్ఆర్. జగన్మోహన్ రెడ్డి గారి జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై జగన్, జై జగన్. వెంకటగౌడ గారి నాయకత్వం, వెంకటగౌడ గారి నాయకత్వం, పెద్ద రామచంద్ర గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
Yeah.